హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Manaworlds. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. తులసి యొక్క తులసి మొక్క ఇంటి ఆర్థిక పరిస్థితిని చెప్పేస్తుందట. వాటికి సంకేతాలు ఇవే. తులసి వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయని ఆయుర్వేదం చెప్తుంది. అంతేకాదు, తులసికి ఒక ప్రత్యేకమైన ధార్మిక ప్రాముఖ్యత కూడా ఉంది. తులసి ఆకులు ఇంటి ఆర్థిక పరిస్థితిని తెలియజేస్తాయని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. హిందూ మతంలో తులసి అత్యంత ప్రాముఖ్యతను ఇస్తారు. తులసి మొక్కను దైవంగా భావిస్తారు. లక్ష్మీదేవికి ప్రతిరూపమ ప్రతిరూపంగా కొలుస్తారు. ఇక తులసి మొక్కలో ఎన్నో ఔషధ గుణాలు కూడా ఉన్నాయని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అందుకే తులసిని ఎంతో ప పవిత్రంగా భావించి పూజించాలని చెప్తున్నారు జ్యోతిష్యులు. అందుకే ఇంట్లో ఖచ్చితంగా తులసి మొక్క ఉండేలా జాగ్రత్త పడుతుంటారు. తులసి మొక్క వాడిపోయినా, సరిగ్గా ఎదగపోయినా ఇంట్లో ఏదో నెగిటివ్ ఎనర్జీ ఉందని భావిస్తుంటారు. అందుకే ఈ మొక్కను అత్యంత జాగ్రత్తగా పెంచుతుంటారు. ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ రాకుండా చేయడంలో తులసి ఉపయోగపడుతుందని విశ్వాసం. కొన్నిసార్లు తులసి మొక్క అకస్మాత్తుగా పెరుగుతుంది. అయితే ఇది మంచి సంకేతం. దీనివల్ల లక్ష్మీదేవి అనుగ్రహం పుష్కలంగా లభిస్తుంది. అయితే ఈ మొక్క పరిశుభ్రమైన ప్రదేశంలో పెరిగితే బాగుంటుంది. అపరిశుభ్రమైన ప్రదేశంలో పెరిగితే దాన్ని అక్కడి నుంచి వేరు చేసి పరిశుభ్రమైన ప్రదేశంలో నాటాలి. ఇంట్లోని తులసి మొక్క ఎండిపోయినా అకస్మాత్తుగా ఆకుపచ్చ రంగులోకి మారితే ఆర్థికంగా పురోభివృద్ధి ఉంటుందని అర్థం. ఇది ఖచ్చితంగా ఏదో ఒక శుభవార్తకు మంచి సంకేతమని చెప్ అంటు అంటున్నారు. తులసి మొక్కను పూలు కూడా మంజీరా వాడడం రావడం కూడా శుభసూచకం. దీన్ని అర్థం దీని అర్థం అర్థం ఇంట్లో సంతోషం మరియు శ్రేయస్సు వస్తుంది. మంజీరిని లక్ష్మీదేవి, విష్ణు ఆరాధనతో విరివిగా ఉపయోగిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching.